హాయ్ ఫ్రెండ్స్, మొత్తం స్కూల్ మొత్తం కూడా సెలవులు. మీకు ఏదైనా జూన్లో స్కూల్ కాలేజెస్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. చూడండి, ఈ టైంలోనే మంచి బిజినెస్ ఇది. బ్యాగ్స్ అండి. ఒక చిన్న షాప్ పెట్టుకోండి, లేకపోతే స్టాల్ పెట్టండి. స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, లేకపోతే దీంతో పాటే మీకు లగేజ్ ట్రావెల్ బ్యాగ్ ఉంటాయి కదా, ఆ ట్రావెల్ బ్యాగ్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ బ్యాగ్స్ కావచ్చు. ఇది కాకుండా మీకు నార్మల్గా ఈ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఈ బ్యాగ్స్ కావచ్చు. ఇది కాకుండా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు టిఫిన్ క్యారేజ్ ఇవి పెట్టుకొని వెళ్తారు చూడండి, చిన్న బ్యాగ్, అది చాలా చిన్నదిగా ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ఒక థింగ్స్ కొన్ని ఉంటాయి, దాంతోపాటు ఒక టిఫిన్ క్యారేజ్ పెట్టే పట్టేటట్టు చిన్న బ్యాగ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ముఠా పనికి వెళ్ళే వాళ్ళు కూడా అటువంటి బ్యాగే తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అటువంటి బ్యాగే తీసుకొని వెళ్తారు. సో చిన్న చిన్న వ్యాపారం ఎక్కడన్నా షాప్లో పనిచేస్తారు చూడండి, ఇప్పుడు బట్టల షాప్ కావచ్చు, ఇలా రకరకాల షాప్కి వెళ్ళే వాళ్ళు ఆ చిన్న బ్యాగ్ అనేది తీసుకొని వెళ్తారు. సో ఈ అన్ని రకాల బ్యాగ్ మన దగ్గర ఉండాలండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇప్పటి వరకు నేను చూసిన దీంట్లో బ్యాగ్ సంబంధించిన బిజినెస్లో ఫెయిలియర్ అయిన వాళ్ళు నేను చూసిందే లేదు. అన్ని రకాల బ్యాగ్స్ పెట్టుకుంటారు. నెక్స్ట్ సూట్ కేసు పెట్టుకుంటారు, ఆ లాకర్ ఉండేటట్టు చిన్న చిన్న సూట్ కేసులు, పెద్ద సైజ్, మీడియం సైజ్ సూట్ కేసులు. బయట ఒక స్టిచ్చింగ్ మిషన్ పెట్టి బ్యాగ్ రిపేర్ అంటే ఇప్పుడు బ్యాగ్లో జిప్ పోతుంది, లేకపోతే ఎక్కడైనా కట్ అవుతుంది, మొత్తం బ్యాగ్ మార్చుకోవాలంటే ఒక దిగువ మధ్య తరగతి కుటుంబాలు, మధ్య తరగతి కుటుంబాలు ఆ బ్యాగ్ పడేసి అలా బ్యాగ్ మార్చుకోరు సామాన్యంగా. ఆ బ్యాగే వెళ్ళి స్టిచ్చింగ్ చేసుకొని వచ్చేస్తారు. ఎంత ముప్పై రూపాయలు నలభై రూపాయలు పోయేదానికి మళ్ళీ ఎందుకు ఆరు ఏడు వందలు వెయ్యి రూపాయలు పెట్టి బ్యాగ్ కొనడం అనుకుంటారు. ఎవరైనా కామనే కదా, డబ్బులు ఉన్న వాళ్ళైనా ముప్పై నలభై రూపాయల కోసం బ్యాగ్ కొనేవాళ్ళు తక్కువ మందే ఉంటారు. బాగా వాళ్ళకి డబ్బులు ఉంటే ఇంకెందుకు ఈ బ్యాగ్ పడేసి ఇంకోటి కొనుక్కుందాంలే అనుకునే వాళ్ళు చాలా తక్కువ, ఒక పది శాతం మంది ఉండొచ్చు. తొంభై శాతం మంది డబ్బులు ఉన్న వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసుకునే వాడుకుంటున్నారు. కనుక ఇటువంటిది మీరు చూసుంటారు. మీరు సిటీలో చూస్తే, అంటే మీరు ఒకవేళ నా వీడియోని విలేజెస్లో చాలా తక్కువ, ఎందుకంటే జనాభా తక్కువ ఉంటారు కనుక బిజినెస్ కాస్త తక్కువ ఉంటుంది. చిన్న చిన్న విలేజ్ అంటే ఎన్ని గడపలు ఉంటాయండి, ఒక వంద గడపలు, నూట యాభై గడపలు, అంటే ఒక వెయ్యి మంది, ఐదు వందల మంది, రెండు వేల మంది, అటువంటి విలేజెస్లో మనకి ఎక్కువ వర్కౌట్ అవ్వదు. అదే టౌన్, అర్బన్ ప్రాంతాలు, సబ్ అర్బన్ ప్రాంతాలు మీకు, లేకపోతే మేజర్ పంచాయతీలు, లేకపోతే మెట్రో సిటీలు ఎక్సలెంట్గా క్లిక్ అవుతుందన్నమాట. అదే ఇప్పుడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు జనాభా ఉండే ఒక అర్బన్ ఏరియా అనుకోండి, ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది ఈ బిజినెస్. నేను చెప్పినట్టు అన్ని బ్యాగ్స్ పెట్టుకోండి. బ్యాగులు ఇప్పుడు ఐదు వందలకు తక్కువ ఏది రావట్లేదండి. ఐదు వందలే చిన్న బ్యాగే ఇస్తున్నారు. దానికైనా కాస్త పెద్దది ఉంటే ఆరు వందలు, ఇంకా షాప్లో అయితే వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు అలా పెట్టేసి ఉంటారు ఫిక్స్డ్ ప్రైస్ లాగా.
యాక్చు అది మనకి పడేది ఎంత? ఇప్పుడు బ్యాగ్ రేట్ ఐదు వందలు అనుకోండి, ఆరు వందలు అనుకోండి, అవి పడేది రెండు వందలు రెండు వందల యాభై మనకి మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకున్నప్పుడు డైరెక్ట్గా. అంటే ఒక రోజుకి పది బ్యాగులు అమ్ముకున్నా రెండు వేల ఐదు వందలు. స్టాల్ పెట్టుకున్నా చాలు. స్టాల్ పెట్టుకుని అలా సంపాదించే వాళ్ళు చెట్టు నీడలో నేను చూశాను. చక్కగా స్టాల్ పెట్టుకున్నా చాలు, పది బ్యాగులు అమ్ముకుంటే రెండు వేల ఐదు వందలు, నెలకి డెబ్బై ఐదు వేలు. కంటిన్యూగా ఉంటుంది ఈ బిజినెస్. ఈ సీజన్ అంటే స్కూల్ ఓపెన్ చేసే సీజన్ అని కాదు, బ్యాగులు చిన్నపిల్లలు వాడేవి చినిగిపోతూ ఉంటాయి, మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. స్టిచ్చింగ్ చేసుకోవడానికి, రిపేర్ చేసుకోవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు. చాలామంది ఇవి బ్యాగులు తయారు చేస్తున్నారు. ఒక స్టిచ్చింగ్ మిషన్ పెట్టుకొని అక్కడే తయారు చేస్తారు. మన కళ్ళ ముందరే తయారు చేసి అమ్మేవాళ్ళు బోల్డ్ అంతమంది. మన ముందరే స్టిచ్చింగ్ చేసి వాళ్ళే కటింగ్ చేసుకొని, కాకపోతే అది ఒక మనిషిని పెట్టుకుంటే చాలు అనమాట. చాలామంది నేర్చుకొని విద్య నేర్చుకొని ఉద పని లేక ఉన్నారన్నమాట. అటువంటి వాళ్ళు అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి లేక ఉన్నారు. అటువంటి వాళ్ళని పెట్టుకొని మీరు మిషన్ పెట్టుకొని రిపేర్ చేసుకోవడం, నెక్స్ట్ వాళ్ళ చేతే కొన్ని కుట్టించుకోవడం, అలానే కొన్ని బ్యాగ్స్ అనేది మీరు తీసుకొని వచ్చేయడం. మ్యానుఫ్యాక్చరర్స్, బ్యాగ్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కడ ఉంటారు, ఎవరి దగ్గర కొనాలి? ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేయండి, బ్యాగ్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇన్ హైదరాబాద్ అని కొట్టండి. హైదరాబాద్ నుంచే స్టార్టింగ్ సరుకు తెచ్చుకోవచ్చు. ఢిల్లీ, ముంబై కూడా అవసరం లేదు. హైదరాబాద్ నుంచి, ఒకవేళ మీకు బెంగళూరు దగ్గర అంటే బెంగళూరు నుంచి, చెన్నై దగ్గర ఉంటే చెన్నై నుంచి, అంటే మన ఏపీ తెలంగాణ అన్నిటికీ బార్డర్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు అన్నిటికీ బార్డర్లో ఉంటాయి. కనుక చెప్తున్నా, మీకు ఏది దగ్గర, కొన్ని ప్రాంతాలకి హైదరాబాద్ చాలా లాంగ్ వస్తాయి, ఇటు చెన్నై, బెంగళూరు దగ్గర ఉంటాయి. కొన్ని ప్రాంతాలకి అటు మహారాష్ట్ర, ముంబై దగ్గర ఉంటాయి, హైదరాబాద్ కాస్త లాంగ్ ఉంటాయి. కొన్నిటికి బెంగళూరు దగ్గర ఉంటాయి. సో అలా రకరకాలుగా ఉంటాయి రకరకాల జిల్లాలకి సరిహద్దులు. సో దాన్ని చూసుకొని మీరు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ నుంచి తీసుకుని వచ్చి స్టార్ట్ చేసేయండి ఈ బిజినెస్.